హాయ్ ఫ్రెండ్స్, welcome to Rani channel. Friends sorry, ఒక 3-4 డేస్ నుంచి అసలు నేను వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. సో సారీ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసాను, లేట్ అయినందుకు సారీ. అసలు ఈ వీడియోని ఇంత లేటుగా పోస్ట్ చేస్తానని అస్సలైతే నేను అనుకోలేదు. ఎందుకంటే ఈ మహిళా yagam జరిగి కూడా దాదాపు 2 వారాల పైన అయిపోయింది కూడా. అసలు అప్పుడే పెట్టాలనుకున్నాను, కానీ నాకు ఇంత లేట్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. లేట్ అయినందుకు I'm sorry, sorry, sorry. సరే, ఇక వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తారండి చూద్దురు. ధ్యాన మహిళా yagam జరుగుతున్న విషయం మీకు అందరికీ చెప్పాను కదా, కడతాల్లో మహిళా ధ్యాన yagam జరుగుతుంది. సో మీరందరూ రండి, నేను కూడా వెళుతున్నాను అని మీకు ఒక వీడియో పోస్ట్ అయితే చేశాను, అది చూశారు కదా. కానీ అది ఆ yagam ఎలా జరుగుతుంది అనేది ఒక బజార్ మాత్రమే మీకు చూపించాను అనమాట. అంటే షాపింగ్ బజార్ చూపించాను, కానీ మొత్తం ప్రాంగణం అనేది మొత్తం నేను చూపించలేదు. చూపిద్దామని చెప్పేసి ఒక లాంగ్ వీడియో అయితే చేశాను. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే హాఫ్ తిరిగేసరికి, ముందు తిరిగేసరికి నా పని అయిపోయింది అనమాట. అంటే అది కొన్ని కిలోమీటర్లు, వందల దాకా ఉంటుంది కిలోమీటర్లు. మొత్తం తిరిగి చూపించాలి అంటే మనకి లాంగ్ వీడియో కాదు కదా, దాదాపు 10 లాంగ్ వీడియోస్ చేయాలన్నమాట. అందుకని అంత రిస్క్ నేను తీసుకోదలుచుకోలేదు. ప్లస్ అంత ఓపిక మీ దగ్గర కూడా ఉండదు అని ఇక ముందు ఎంట్రన్స్ వరకు, అంటే pyramid ఎంట్రన్స్, అలాగే ప్రోగ్రామ్స్ జరిగేవి, pyramid ముందున్న బజార్లు, అంటే స్టాల్స్ అవి, అక్కడ ఏమేం అసలు మినిమం మెయిన్ మెయిన్ ఏమేమి జరుగుతున్నాయి అనేది మాత్రం మీకు వీడియో తీశాను. సో ఇలా వీడియో తీసి చూపించడానికి రీజన్ ఏంటి, అయిపోయాక కూడా, అంటే అది అయిపోయింది ప్రోగ్రామ్ అయిపోయి కూడా 10 డేస్ పైన అయిపోయింది. కానీ ఇప్పుడు కూడా మళ్ళీ అయిపోయాక కూడా మీకు నేను కష్టపడి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఈ థంబ్నెయిల్ ఇవన్నీ చూపించి మరి పెట్టడానికి రీజన్ ఏంటంటే, అది ఈసారి అయిపోయినా నెక్స్ట్ మళ్ళీ ప్రతి సంవత్సరం జరుగుతుంది కదా. సో నెక్స్ట్ ఇయర్ అన్నా మీరు ఇంత బాగా జరుగుతుంది ప్రోగ్రాము, ఇన్ని కోట్ల మంది వచ్చున్నారు కదా, సో ఇంత మంచి యాగా ఫలితాన్ని మేము కూడా అందుకోవాలని ఎవరో ఒక్కరన్నా ఇద్దరన్నా చూసి వస్తారేమో ఆశతోటి అనమాట. అంటే నెక్స్ట్ ఇయర్ ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇలాగే, డిసెంబర్ 21 నుంచి 31 నైట్ వరకు జరుగుతుంది ప్రతి సంవత్సరము. అడ్రస్ వచ్చేసి కడ్తాల్. కడ్తాల్ అంటే మనకి కందుకూరు రోడ్డు, కందుకూరు అంటే శ్రీశైలం వెళ్ళే రూట్లో, మనకి హైదరాబాద్ శ్రీశైలం వెళ్ళే రూట్లో కందుకూరు అని దాటాక కడ్తాల్ వస్తుంది. కడతాల్లో నుంచి లోపలికి ఒక 4-5 కిలోమీటర్లు రావాలన్నమాట. అక్కడ ఒక మెయిన్ రోడ్ మీదకి మనకి ఆటోలు, బస్సులు అన్నీ ఉంటాయి. ఈ ఏరియాస్ ఇప్పుడు ఈ మహాయాగం జరిగేటప్పుడు మాత్రం మనకి మొత్తం అంటే రైల్వే స్టేషన్ కానించి, బస్ స్టేషన్స్ కానించి, ఎక్కడి నుంచైనా ప్రతి దేశ నలుమూలల నుంచి వచ్చే యాత్రికులకు అందరికీ కూడా హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి బస్ స్టేషన్, రైల్వే స్టేషన్ నుంచి ఎక్కడ ఎవరు ఇబ్బంది పడకూడదని అక్కడికక్కడ మాస్టర్స్ ఉంటారు. మీరు జాగ్రత్తగా తీసుకొచ్చి ఏర్పాటు చేయడానికి బస్సులు, ట్రైన్లు, ఆటోలు పెట్టున్నారనమాట. సారీ, ట్రైన్లు కాదు, బస్సులు, ఆటోలు పెట్టున్నారనమాట. అంటే ఫ్రీగా గవర్నమెంటే మనకి ఈ 10 డేస్ బస్సులు ప్రొవైడ్ చేస్తుందన్నమాట. డైరెక్ట్ మనకి pyramid దగ్గరికి తీసుకొచ్చి వదిలిపెడతారు. సో అదనమాట. సో మీరు ఏంటంటే ఇబ్బంది ఎక్కడా కూడా ఎలా రావాలి అనేది ఇబ్బంది పడకూడదు, పడాల్సిన అవసరం లేదనమాట. ఇక మరి ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతాయి ఫ్రెండ్స్. ధ్యానం గురించి చెప్తారు. ధ్యానం అంటే మన చిన్నప్పటి నుంచి ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి ఇబ్బంది పడుతూ తర్వాత ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎన్ని మందులు మింగినా కానీ తగ్గని రోగాలను ఎలా తగ్గించుకోవాలో చెప్తారు. ప్లస్ మానసిక ఇబ్బందులు పడేవాళ్ళు, అంటే కొంతమంది పిల్లలు అబ్నార్మల్గా ఉంటారు, వాళ్ళని ఎలా బాగు చేసుకోవాలి. మళ్ళీ అన్నిటికీ మించి మన మనశ్శాంతిగా అసలు ఎందుకు పుట్టాము, ఎందుకు చేస్తున్నాము, ఈ బాధలేంది, అందరూ బాగున్నారు, ప్రతి ఒక్క మనిషికి విచిత్రమైన ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, వీటన్నిటి గురించి తెలుసుకోవటం. అన్నిటికీ మించి మనశ్శాంతిగా ఒకరి మీద ఈర్ష్య, ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ లేకుండా మనిషి మనిషిగా ఎలా బ్రతకాలి అనేది చెప్తారు ఫ్రెండ్స్. అర్థమైంది అనుకుంటా. నచ్చితే నా వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Bye bye friends.